Members say hi. అందరు కూడా హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా అయితే రాములగుట్ట జాతరకు వచ్చినాం. సో నాతో పాటు మీరు కూడా చూడండి. I'm first
Jai Shriram, Jai Shriram, Jai Shriram, Jai Shriram.
ఎందుకే బండే ఫస్ట్ టైం రావడం. అదమ్మ ఎటు వచ్చినాం చెప్పు. రాములగుట్ట jatara.
మీద లేదు, ఏడు లేదు, ఆన్నే మీదికి వెళ్ళి ఇటు వస్తున్నారు. అటు నలభై రూపాయలు ఉన్నది అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా అయితే రాములగుట్ట జాతరకు వచ్చినాం. సో నాతో పాటు మీరు కూడా చూడండి. I'm first time అన్నమాట ఇక్కడికి రావడం నేనైతే. సో ఎట్లుంటుంది అనేది చూపిస్తా, మీరు కూడా చూసేయండి. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చినాం. హాయ్ ఎంట్రీ ఇంత గుట్టెక్కాలన్నమాట. అమ్మో హాయ్ చెప్పు, సే హాయ్.
జై శ్రీరామ్ అనుకుంటే ఎక్కువ
ఇప్పుడు ఎక్కుడే
పావు ముంగట ఉంటుంది నీకు ముసళ్ళ పండుగ దా మరతా.
ఇట్లా చిల్లర ఇయ్యద్దు చూడు, నోటులు నోటులు ఇస్తే
ఇగో ఇంత గుట్టెక్కాల చాలా.
వచ్చింది ఇప్పుడు రాలే, కలకమన్నది.
వచ్చేటప్పుడు తీసుకోండి. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు శ్రీరాముల నీళ్ళ
ఇప్పుడు తాగిన గ్లాస్తో మొక్కు.
పొల్లి
చల్లుకుంటారా?
చల్లుకొని నీళ్ళు తాగా. గ్లాస్ ఉన్నది కదా.
సో ఈ వాటర్ తాగుతారంట.
అందరు తాగిన, ఇప్పుడు మేము తాగలేదు.
శ్రీరామ్.
నేను వచ్చిన.
మా
ఇక్కడ వాటర్ అసలు ఎండాకాలం ఎప్పుడు కూడా ఎంత ఎండలు కొట్టినా కూడా ఆ వాటర్ అనేవి ఎండిపోకుండా ఉంటాయంట. అవి శ్రీరాముల వారి కింది నుంచి వస్తాయంట.
చేయన్నా
సో ఇది ఒక కోనేరు లాగా ఉంది.
పైన ఎక్కి రాచి ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి, తాగొచ్చు అన్నమాట.
సో ఈ వాటర్ మాత్రం ఎప్పటికీ కూడా అట్లనే ఉంటాయంట. మనం ఆల్మోస్ట్ గుట్టెక్కొస్తాం కాబట్టి మన కోసం స్పెషల్గా కోనేరు అన్నమాట అట్లనే ఉంది. వచ్చి రాగానే వాటర్ తాగేస్తాం, దమ్మొస్తుంది ఎక్కేసరికి.
అంటే ఏడలేదు. పసుపు కుంకుమ పోసిన జై శ్రీరామ్. బ్యాగు నీ దగ్గర ఉంది కదా. ఒకసారి చూడు. ఏంట్రీ?
జై శ్రీరామ్ అని అదమ్మా. శ్రీరాముల వారి పూజ చేసిన తర్వాత ప్రదక్షిణలు కూడా చేసి తీర్థప్రసాదం కూడా తీసుకొని ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఫొటోస్ దిగుతున్నాం.
మెంబర్స్ సే హాయ్, అందరు కూడా హాయ్ చెప్పుండ్రి.
ఫైన్.
Okay, double thank.
మా వదిన చాలా కామెడీ చేస్తుంది, స్పెషల్గా గుర్తుపెట్టుకోండి.
అట్లనా? సరే సరే.
పాడండి జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్. ఫోటో ఎట్లా వచ్చింది?
తాగుతారా నీరు?
తెలియదా అసలు ఇక్కడ వాటర్ అనేవి ఎప్పుడు కూడా ఉంటాయంట. ఈ వాటర్ అల్స్ ఇక్కడ అసలు వాటర్ అనేది ఎండిపోవు. ఎండాకాలం ఎంత ఎండలు ఉన్నా కూడా ఈ వాటర్ అనేది ఇలాగే ఉంటాయంట. సో ఇక్కడ టెంపుల్ కింది నుండి వస్తాయంట, రాముల వారి కింది నుండి ఈ వాటర్ అనేది కోనేరు ఇలా ఉంటదంట. సో మీరు కూడా వచ్చి దర్శించుకోండి. ఎవరా దొంగలు ఇక్కడ మాత్రం స్మెల్లీగా నడవాలి. స్పీడ్ నడిచినాం అనుకో బోల్రా పడతాం. ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం. కానీ
లింగములు ఏం చేయాలి మనం? అయ్యాయి
కానీ సతుక్కుంటాయా? జస్ట్ పెడతామా? శ్రీరాముల గుట్ట jatara వార్షికోత్సవం. పత్రి చెట్టు శివలింగం దగ్గరనే ఉంది, మంచిగా తెంపి పెట్టచ్చు, పెట్టండి. ఇక్కడ శ్రీరాముల వారు ఊయల, ఊయల శ్రీరాముల వారు ఊయల.
పైన శ్రీరాముల వారిని దర్శించుకొని ఇంకా కింద దిగినాం. కింద దిగిన తర్వాత ఒక గుడిలాగా ఉంటుంది చిన్నగా, అక్కడ శ్రీరాముల వారు పడుకొని ఉంటారన్నమాట. సో అక్కడ వాటర్ వస్తాయి, పక్కనే శివలింగం ఉంది అండ్ పత్రి చెట్టు కూడా ఉంది. అక్కడ కూడా ఆ నీళ్లు తాగేసి మొక్కి ఇంకా బయలుదేరినాము. మనకి ఎక్కడం ఎంత కష్టంగా ఉంటుంది, కాకపోతే జై శ్రీరామ్ అనుకుంటూ మేము ఎక్కినాం.
ఇప్పుడైతే దిగుడే.
అండ్ దిగంగా కూడా జారినట్టుగా ఉంటుంది. సో జై శ్రీరామ్ అనుకుంటూ దిగినాం అన్నమాట.
ఏడొక్కలు ఏడొక్కలు అయిపోయారు.
ఇష్టంగా ఎక్కాలి, ఇష్టంగా దిగాలి, అప్పుడే మనకి ఈజీ అనిపిస్తుంది. కానీ మంచిగా అనిపించింది. అందరం కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కలిసి వెళ్ళినాము దర్శించుకున్నందుకు.
ఇగో
ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అనుకున్నా ఈ ఇయర్ అయితే కుదిరిందన్నమాట. ప్రతి ఇయర్ కూడా jatara టైంలో అనుకుంటా వెళ్దామని, కానీ కుదరదు. ఈ ఇయర్ అయితే మంచిగా అనిపించింది. I'm so happy. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, బాగుంది.
Relax time.
దిగినా.
ఇరవై ఇరవై రూపాయలు అంటున్నది మాకోసమే.
అవును.
అయితే ఓకే, తినుడే ఇప్పుడు. ఎంత
టెన్ రూపీస్.
అమ్మాయి?
నీకేనా అంతే ఇస్తున్నా వాళ్ళకి బావ కంటే ఇచ్చిన.
బాగుంది. మాదమ్మ కోసం శివుడిది కీ చైన్ ఇయ్యవా? అంతే, కీ చైన్ శివయ్యది. ఎంత? ట్వంటీ రూపీసా?
ఇరవై ఇరవై.
ఇక అదమ్మా హ్యాపీ.
మనం ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు జాతరలో ఏం తీసుకోవద్దు అనుకుంటాం, కానీ ఖచ్చితంగా జాతరకి వెళ్తే పిల్లలతో వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకటి కొనాలా.
పట్టుకో, హ్యాండ్ పట్టు. అగో మాదమ్మ నేను jatara చేస్తున్నాం.
మా ఆదమ్మనైతే ఏదో ఒకటి కావాలంటది.
మాదమ్మకు ఏం కొందాము?
మనం కూడా జాతరకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎంత వద్దనుకున్నా కానీ కొంటామన్నమాట.
ఉప్పులు
సో మేము కూడా అట్లా కీ చైన్ అండ్ పాపకు ఒక టాయ్ అయితే తీసుకున్నా.
ఇయ్య. చిన్నది లేదా?
అండ్ ఎక్కడికి వెళ్ళినా, ఏ జాతరకి వెళ్ళినా కూడా మనం కంపల్సరీగా కుంకుమ అండ్ ఆ మొలదారంలో తీసుకోకున్నా ఏం కాదు, కానీ కుంకుమ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నేను కూడా కుంకుమ తీసుకున్నా. అండ్ ఇక్కడ పాపకి నేను ఒక టాయ్ తీసుకున్నాను అనమాట. ఎంతైనా మనం సింగిల్గా వెళ్ళడం వేరు, ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి కాస్త ఎంజాయ్ చేయడం వేరు. సో దేవుడి దర్శనానికి దర్శనం అయింది, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం అయింది. So I'm happy. మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. అండ్ ఫైనల్గా ఇంకా అందరం కలిసి అయితే ఇంటికైతే వెళ్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Next మంత్లో కలుద్దాం. Bye bye.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.